మాట్లాడి వాళ్ళ బ్రదర్ సార్ డాక్టర్ సార్ విజయవాడ సార్ గుడ్ ఈనింగ్ సార్ నేను మొన్న దాకా విజయవాడలోనే ఉన్నాను సార్ పిన్నము నేను సిద్ధార్థ మెడికల్ కాలేజ్లో పనిచేస్తాను తర్వాత ఇప్పుడు ఒక టూ ఫోర్ మంత్స్ అవుతుంది రిజైన్ చేశాను సార్ ఇప్పుడు చేస్తున్నాను అందరికీ ఈజలు పెద్ద ప్రాబ్లం అయితే మేజర్ ప్రాబ్లం అయితే ఏం లేదు సార్ నేనే బీపీ షుగర్లు చూస్తుండేవన్నీ గుంటూరు వచ్చినప్పుడు అమ్మ దగ్గరికి కాకపోతే అనుకోకుండా మరి ఈ ఇన్సిడెంట్ ఎలా అయిందో తెలియదు సార్ మొదటి మోస్ట్లీ హార్ట్ ఫెయిలర్ అనిపిస్తుంది ఎందుకంటే సడన్గా అయిపోయింది సార్ ఏం తెలియదు అసలుకి అనుకోకుండా వదిన గారు కూడా వాళ్ళ మదర్ ఇంటికి వెళ్ళారు పక్కన చిన్న ఒక ఆమె ఓల్డ్ ఆమె మన ఇంట్లో ఉంటారు ఆమె టిఫిన్ ఇవ్వటానికి లేచి చూసే వరకు పడి ఉన్నాడంట చూస్తే ఏం లేదు సార్ మెడికల్ చెకప్ చేయించాను సార్ చేయించాను కానీ మిగతా టెస్ట్ అన్నీ బాగానే ఉన్నాయి సార్ ఈ మధ్య కొంచెం బీపీ కొంచెం పెరుగుతుంది ఆల్రెడీ మెడికేషన్స్ కూడా వాడుతున్నారు కాకపోతే మరి ఇది ఎందుకైందో తెలియదు సార్ మ్యాథ్స్ హార్ట్ అటాక్ అయి ఉంటుంది ఆమెపోతే చనిపోయారు అన్నట్టు చూసిన వాళ్ళు చెప్తున్నారు అంటే బౌల్లో పడ్డాడు అంతే ఇంకా కూడా లేవలేకపోయాడు సో మ్యాథ్స్ హార్ట్ అటాక్ అయి ఉంటుంది సార్ అవును సార్ అవును సార్ కాకపోతే పిల్లలు ఇద్దరు సెటిల్ కాలేదు సార్ అది పాప బాబు సార్ పాప ఇంజనీరింగ్ తాడేరు బాబూ అగ్రికల్చర్ బిఎస్ఐ పై చూస్తున్నా సార్ ఇదల్లో సెట్ చేయమనే వర్క్ అవుట్ చేస్తాను థాంక్యూ సార్ నేను మాట్లాడే ఇట్లా చేయనా సార్ థాంక్యూ సార్ థాంక్యూ సార్ నమస్కారపన నేను భ్రమరేణ్ని థాంక్యూ సార్ థాంక్యూ సార్ సార్ ఈ డైలాగ్ ఒకసారి తీసుకొస్తే ఆపత్రం ఏంటి సార్ అదే సరే శిగరా గారిని మీ దగ్గరికి ఒకసారి తీసుకోని వస్తున్నాను సార్ నేను ఎలక్షన్ అయిన తర్వాత తీసుకొస్తాం కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత నేను తీసుకొని వస్తాను సార్ థ్యాంక్ యూ సార్